హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి బెండకాయ ఫ్రై ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాము. ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని పల్లీలను అయితే దూరగా వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడైతే టమోటా రసం కూడా చేస్తున్నానండి కాంబినేషన్గా. మళ్ళీ అదే కడాయిలో పల్లీలు పక్కన పెట్టేసుకొని తర్వాత పోపు గింజలు అయితే వేసేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి అయితే ఒక నాలుగు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వెల్లుల్లి వేయటం వల్ల బెండకాయ ఫ్రైకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇక్కడ కరివేపాకు అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. దూరగా వేగిన తర్వాత పోపు, ఇప్పుడు బెండకాయనైతే కట్ చేసుకున్నటువంటి బెండకాయలనైతే యాడ్ చేయాలి. బెండకాయలు వేసిన వెంటనే మంట అనేది సిమ్లో పెట్టద్దు, హైలో పెట్టుకోవాలి. పెద్ద మంట పెట్టుకొని మనము అడగంటుకోకుండా కలబెడతా ఉండాలండి. కలుపుతూ ఉంటే అప్పుడు బెండకాయ జిగురు రాకుండా ఉంటుంది. జిగురు రాకుండా ఉండాలంటే ఇలా ఖచ్చితంగా చేయాలి. అప్పుడే మనకు బెండకాయ ఫ్రై అనేది జిగురు అనేది అస్సలు రాదు. తర్వాత మనం మంట అనేది సిమ్లో పెట్టేసుకొని పది నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టినా కూడా అందులో ఉన్న వాటర్ వల్ల ఏమీ కాదండి, జిగురు అనేది అస్సలు రాదు. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు అలాగే రెండు స్పూన్ల కారం అయితే వేసాను. ఇప్పుడు ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవాలండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోకి నేను కాంబినేషన్గా టమోటా రసం కూడా చేశాను. పిల్లలకి లంచ్ బాక్స్గా ఈరోజైతే ఇవి చేసి పెట్టానండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేను రసం పోపు వేసే లోపల ఇక్కడ కొంచెం అడగంటింది. ఇక్కడ దాని తర్వాత ఇంకొక స్పూన్ ధనియాల పొడి, అలాగే మనము పల్లీలను అయితే వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇందులో యాడ్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఇలా పల్లీలు పంటి కింద పడితే చాలా టేస్టీగా ఉంటాయి. అందుకని ఇలా పల్లీలను అయితే యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అనేది డబల్ అవుతుంది. చాలా ఈజీ. మనమైతే అన్నీ వేసాం కానీ ఉప్పు అయితే వేసుకోలేదండి అస్సలు. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు అయితే వేస్తున్నాను నేను. ఉప్పు కారం అనేది ఎవరు టేస్ట్ తగ్గట్టుగా వాళ్ళైతే యాడ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో అనేది నా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇక్కడైతే ఇంకా నేను పూరి అయితే చేస్తున్నానండి. పూరి అనే ఇప్పుడు మనము పూరి పిండిలో రెండు స్పూన్ల ఉప్మా రవ్వ అండి, అదే బొంబాయి రవ్వ అంటాం కదా, అది యాడ్ చేసామనుకో పూరి అనేది బాగా పొంగుతుందండి. ఇక్కడైతే నేను రెండు స్పూన్ల బొంబాయి రవ్వ అలాగే ఒక స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేసి కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా పిండిని అయితే ఇలా తడిపి పెట్టుకున్నాను. పది నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా నేనైతే దీంట్లో కాంబినేషన్గా బొంబాయి చట్నీ అయితే రెడీ చేశానండి. ఆ వీడియో అయితే క్లిప్లో లేకుండా ఉంది.
ఇక్కడైతే ఇంకా పూరిని రుద్దేసుకొని ఇలా మనం ఇలా మంచిగా దానిపైన పూరి మీద ప్రెస్ చేస్తూ ఉంటే మంచిగా పొంగుతుందండి. చూసారా, ఫ్రెష్గా స్నానం చేసి వచ్చినంత నూనెలో అయితే పూరి మంచిగా స్నానం చేసి వచ్చింది కదా, నిగనిగలాడుతూ ఉంది. చాలా బాగుంది చూస్తుంటేనే ఇప్పుడే తినాలనిపించేంత. నాకు పూరి అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి పూరి అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీని కాంబినేషన్గా నేను వచ్చేసి బొంబాయి చట్నీ అయితే చేశాను. ప్రతి ఒక్క పూరి కూడా ఇలా బాగా పొంగుతుందండి. నేను చెప్పిన విధంగా అయితే బొంబాయి రవ్వ అయితే యాడ్ చేయండి. ఇంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, please subscribe.